45 నిమిషాలకు మహేష్ ఫోన్ చేసిండు. వర్కర్ని, ఇక్కడ పనిచేసే వర్కర్ని నేను. 3:45కు ఫోన్ చేసి హౌసింగ్ బోర్డులో సార్ వాళ్ళది ఆఫీస్ ఉంది, ఏజెన్సీ వాళ్ళది ఆఫీస్ ఉంది, ఆఫీసు క్లీన్ చేయాలి రా అమ్మ అని చెప్పి పిలిపించిండు. ఒకరే రావాలన్నా మహేష్ అంటే ఒకరే రావాలమ్మా, ఒకరే వచ్చి చేసిపోతారు, ఒకదాని వేరా రేపు సెలవు ఇస్తా అని చెప్పేసి మాట్లాడిండు. సరే అని వెళ్ళిపోయినా నేను. వెళ్ళిపోయాక అక్కడ పైకి తీసుకొని పోయి రూమ్ డోర్ పెట్టడానికే పోతే డోర్ ఎందుకు పెడుతున్నావు మహేష్ అని అంటే, లేదమ్మా రూమ్ అయితే క్లీన్ చెయ్యి, నీతో మాట్లాడేది ఉందంటే ఏం మాట్లాడతావు అని చెప్పేసి అన్నాను. నేను ఏం మాట్లాడతావు అని చెప్పేసి లోపలనే ఆయనకు వేరే కాల్ వచ్చింది. కాల్ మాట్లాడుకునికే పైకి వెళ్ళిండు. పైకి నా ఫోన్ తీసుకొని వెళ్ళిపోయిండు పైకి. వెళ్ళిపోయాక నేను రూము ఊడ్చి క్లీన్ చేసుకున్నా. వచ్చేసరికి మహేష్ పని అయిపోయింది, నేను వెళ్ళిపోతానంటే, లేదమ్మా నీతో మాట్లాడాలని చెప్పేసి నా చేయి పట్టుకొని లోపలికి ఇది చేసి గడ పెట్టేసిండు. గడ పెట్టేసి అక్కడ కూర్చోమని కూర్చోబెట్టిండు చైర్ పైన. నా ఫోన్ తీసుకున్నాను. మా ఆయన ఫోన్ చేస్తాడు, పిల్లోడు స్కూల్ నుండి వస్తాడు అని చెప్పేసి అన్నాను. అన్న తర్వాత ఫోన్ తీసుకుంటే మళ్ళీ ఎంబడే మళ్ళీ తీసుకున్నాడు ఫోను. తీసుకున్నాక నన్ను తొడ పట్టుకునేసరికి నాకు భయం వేసి ఫోన్ తీసుకొని గడ తీసుకొని వచ్చేసాను నేను. ఇది జరిగింది.
నా పేరు Suresh, Telangana medical contract workers union AITUC రాష్ట్ర కార్యదర్శి. ఇవాళ నట్టి నడిబొడ్డున ఉన్నటువంటి నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నాగర్ కర్నూలు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి మహిళా శానిటేషన్ వర్కర్లు ఉన్నారు. ఇక్కడ వాళ్ళ పైన పెత్తనం చేయడానికి, అక్కడ వాళ్ళని మెయింటెనెన్స్ చేసడానికి మహిళా కార్మికులకు రక్షణగా నిలబడాల్సినటువంటి ఒక సూపర్వైజరు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి సూపర్వైజరు మహేష్ అనేటటువంటి ఒక కామాంధుడు ఇవాళ మహిళా కార్మికుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం కాకుండా అత్యాచారయత్నం చేయడం అనేటటువంటిది అత్యంత దుర్మార్గం. ఆ కామాంధుడిని వెంటనే అరెస్ట్ చేయాలనేది మేము డిమాండ్ చేస్తాం.
కామాంధుడు మహేష్ని వెంటనే అరెస్ట్ చేయాలి. కామాంధుడు మహేష్ని వెంటనే, కామాంధుడు మహేష్ని వెంటనే.
చంపుకోండి.
మీరేంది సార్ అట్లా మాట్లాడతారు సార్?
జరగవా? తిరిగా
మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు సార్? మీరు నేనే తాళం ఎవరేసిర్రు?
తాళం ఎవరేసినాడా?
ఎవరేసిర్రు మరి? సెక్యూరిటీ వేసిండు కానీ ఏమో సార్ అడగండి మరి.
ఆడ వేరేసినా ఆర్గనైజ్ చేస్తాం, కరెక్ట్ ఉండాలి. ఏదైనా ఉంటే మాకు వచ్చిన తర్వాత మీరు చేయడం ఏంది?
ఏం చేసిర్రు సార్? ఎవరేం చేసిర్రు?
తాళం ఎందుకు సార్?
ఎవరేసిర్రు తాళం? తీయండి బాబు, తాళం తీయండి.
ఉండమ్మా, ఏ అమ్మా ఉండమ్మా, ఒక రెండు
తాళం ఎందుకు వేసిరా?
నేను రాకముందు విషయం వేరు, నేను వచ్చిన తర్వాత మీరు నేను చేస్తే నేను ఎందుకు రాను దగ్గరికి?
తాళం
మీరే చేసుకోండి మొత్తం మరి.
సరే సరే సార్, అరెస్ట్ చేయాలి మహేష్ని వెంటనే, అరెస్ట్ చేయాలి కామాంధుడు మహేష్ని వెంటనే, అరెస్ట్ చేయాలి కామాంధుడు మహేష్ని వెంటనే, అరెస్ట్ చేయాలి కామాంధుడు మహేష్ని వెంటనే.
నేను రావాలి, ఎందుకు రావాలి? నేను ఎందుకు?
న్యాయం చేయాలి మహిళా కార్మికులకి.
ఏమైంది?
నువ్వు పిలిపించి నన్ను తప్పుగా చేయలే, చేయలేవా?
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ.
ఏందుంటా సార్, ఒక మహిళ మీద అయితే ఆర్గనైజేషన్ పనిచేస్తున్నా అంటే చట్టం తీసేది.
నా మోగం చెప్పుకుంటున్నా నేను, నా మోహన్ చెప్పుకుంటున్నారా మీరు? నా అన్నదమ్ములకు చెప్పుకుంటున్నా? ఏం చేయలేనని చెప్తావా?
మీరు మళ్ళా పొద్దున మాటలు ఏంటంటే ఈమెకు వేరే ఇల్లీగల్ ఎఫెక్ట్ ఉందని చెప్తాడంట బయట.
ఏముంది అడుగుతారా?
సిగ్గు, తోటి మహిళా కార్మికుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం.
మీరు.